Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ టమాటో పులావ్. ఈ టమాటా పులావ్ని ఈజీగా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అందులో 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. షాహీ జీరా, యాలుకలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడంతో మనకి పులావ్ అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు తీసి సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు ఆకును కూడా వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు 2 మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి బీన్స్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 4 లేదా 5 పెద్ద టమాటాలని తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి టమాటా ముక్కల్ని ఇందులో వేసేసి టమాటా ముక్కలు కంప్లీట్గా మగ్గిపోయేంత వరకు మిక్స్ చేసుకొని మగ్గనివ్వాలి టమాటా ముక్కల్ని. టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి ఇందులోకి సాల్ట్, కాస్త పసుపు, 1 స్పూన్ సాల్ట్, పావు చెంచా పసుపు వేసుకొని ముక్కలన్నీ బాగా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 5 to 10 minutes స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మగ్గనిస్తే టమాటా ముక్కలు కంప్లీట్గా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా 10 మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు కంప్లీట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిని గరిటతో లేదా మ్యాషర్తోని మొత్తం మ్యాష్ చేసుకోవాలి. మనం టమాటాలని ఈ విధంగా మ్యాష్ చేసుకోవడం వల్ల ఇవి మొత్తం గుజ్జులాగా అయిపోయి మనకి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. లేదు ముక్కలు ముక్కల్లాగా ఉంటే మనకి అంత టేస్ట్ ఉండదు రైస్. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం కర్రీలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకట్ట వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసి కొత్తిమీర ఆకును కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఆకు వేసుకోవడం వల్ల మనకి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాస్ వరకు రైస్ని, ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. రైస్ని 3 టైమ్స్ వాష్ చేసేసి శుభ్రంగా ఆ రైస్ని ఈ టమాటా గ్రేవీలోకి వేసేసుకోవాలి. కంప్లీట్గా రైస్ వేసుకున్న తర్వాత కర్రీలో రైస్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులోకి సరిపడా ఎసరుని యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వరకు వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎసరుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త సాల్ట్ని వేసుకోవాలి. ఎందుకంటే మనం 1 స్పూన్ సాల్ట్ మాత్రమే వేసాం కాబట్టి ఇంకా 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటే మనకి రైస్కి బాగా సరిపోతుంది. నెక్స్ట్ దీని మీద మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత రైస్ని ఒక 10 మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.